జీడిమెట్ల పిఎస్ పరిధిలో ఇళ్ల చోరీలు చేస్తూ జల్సాలు చేస్తున్న ఘరానా దొంగ అరెస్టు, మరొకరు పరారీ. అతని వద్ద నుంచి పదకొండున్నర లక్షల విలువైన బంగారు, వెండి ఆభరణాలు మరియు ద్విచక్ర వాహనం స్వాధీనం. సీసీ కెమెరాల ఆధారంగా దొంగను పట్టుకున్న జీడిమెట్ల పోలీసులు. ప్రధాన నిందితుడు వేణుకుమార్ అరెస్టు, మరో నిందితుడు సంపత్ సాయి పరారీ. ఈ నిందితుడు సైబరాబాద్లోని వివిధ పోలీస్ స్టేషన్లలో నలభై నాలుగు గృహాల్లో చోరీ కేసుల్లో పాల్గొన్నాడని, అనేక సార్లు జైలుకు వెళ్లాడని, పోక్సో చట్టం కేసుతో పాటు ఎన్డీపీఎస్ చట్టం కేసులో ఉన్నాడని, గతంలో అతన్ని సైబరాబాద్ పోలీసులు ప్రివెంటివ్ డిటెన్షన్ పీడీ చట్టం కింద అదుపులోకి తీసుకుని ఒక సంవత్సరం జైలు శిక్ష విధించారని సమావేశంలో తెలిపిన జీడిమెట్ల సిఐ.
గత నెల ఆరో తారీఖులో జరిగినటువంటి హెచ్బి నైట్ సంబంధించిన నేరస్తుని సీసీ కెమెరాల ఆధారంగా నిన్న రాత్రి గాజుల రామారంలో పట్టుకోవడం జరిగింది. అతన్ని విచారించి ఇంట్రాగేట్ చేయగా అతను ఈ మధ్య కాలంలో చేసినటువంటి మూడు కేసులను కన్ఫెస్ చేయడం జరిగింది. జీడిమెట్ల, బాచుపల్లి, అలాగే ఘట్కేసర్లో మూడు నేరాలు చేయడం జరిగింది. ఆ మూడు నేరాలకు సంబంధించినటువంటి సొత్తును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాదాపు పన్నెండు తులాల బంగారం, సిల్వర్, అలాగే యాభై వేల రూపాయలు క్యాష్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క కేసును చేయించడానికి సీసీ కెమెరాల ఆధారంగా ఎక్కడైతే మనం మేము సైతం అలాగే కమ్యూనిటీ పోలీస్ సంబంధించి పెట్టినటువంటి సీసీ కెమెరాల ఆధారంగా ఆ యొక్క నేరస్తుని కదలికలను గుర్తించి అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతను ఇతను ఇతనితో పాటు ఇంకొక నేరస్తు ఉన్నారు. ప్రస్తుతం అతను అబ్స్టాండింగ్ లో ఉన్నారు. అతని కోసం కూడా బృందాలు గాలిస్తా ఉన్నాయి. గతంలో దాదాపు నలభైకి పైగా కేసులో ఇతను ఇన్వాల్వ్ కావడం జరిగింది. దుండిగల్ కేసు నుంచి పీడీ యాక్ట్ లో కూడా ఇతను గతంలో అరెస్ట్ కావడం జరిగింది. ఈ నేర ప్రవృత్తిని మార్చుకోకుండా ఇలాగే నేరాలు చేస్తున్న వ్యక్తిని అతని ఎంఓ ఆధారంగా, అతని సీసీ కెమెరా ఆధారంగా పట్టుకోవడం జరిగింది. ఇతన్ని అరెస్ట్ చేయడంతో పాటు పీడీ యాక్ట్ కూడా మళ్ళీ ప్రపోజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కేసును ఛేదించడంలో బాల్నగర్ సిసిఎస్ పోలీసులు, అలాగే జీడిమెట్ల డిఐ గారు కనకయ్య గారు, అలాగే డిఎస్ఐ, అలాగే క్రైమ్ స్టాఫ్ అందరూ చాకచక్యంగా చాలా ఎక్కువ రోజులు సీసీ కెమెరాస్ దాదాపు ఐదారు కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళి కూడా అతను పోయిన ప్రతి రూట్ను అబ్జర్వ్ చేసి పట్టుకోవడం జరిగింది. ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్ గా రికవర్ చేయడం జరిగింది. ఎలాంటి ప్రాపర్టీ దొంగతనం చేసి ఆ ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్ గా రికవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కేసులో హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి ఆఫీసర్ ద్వారా రివార్డు కూడా అందించడం జరుగుతుంది. జీడిమెట్లది కొంత భాగం బాచుపల్లికి సంబంధించినటువంటి ఐటమ్స్ రికవర్ చేయడం జరిగింది.